చాలామంది చెప్తూ ఉంటారు, కంఫర్ట్స్ లేవండి లైఫ్లో అని. అఫ్కోర్స్ కంఫర్ట్ అనేది ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ డెఫినేషన్. కొంతమంది మానసికంగా చాలా కంఫర్టబుల్గా ఉంటారు, అది అసలు దానికి మించిన కంఫర్ట్ అనేది జీవితంలో లేదు. కొంతమంది వస్తు రూపేణ కంఫర్ట్స్ కోరుకుంటూ ఉంటారు, మటీరియలిస్టిక్గా కంఫర్ట్స్ కోరుకుంటూ ఉంటారు, లగ్జరీస్ కోరుకుంటూ ఉంటారు. అటువంటి కంఫర్టబుల్ ఆస్పెక్ట్స్ వాళ్ళ జీవితంలో ఉన్నప్పటికీ కూడా అనుభవించలేని పరిస్థితులు కొన్ని కొన్ని కుటుంబ పరంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటివి నేను జనరల్గా కాల్స్లో వింటూ ఉంటాను. అంటే ఆస్తులు విషయాల్లో ఏదైనా గొడవలు కానివ్వండి, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ కానివ్వండి, ఎవరైనా బాగా అంటే అన్యాయంగా ఆస్తులు లాక్కోవడం కానివ్వండి, లేకపోతే అనుభవించ కుండా చేయడం కానివ్వండి, ఇటువంటి అన్యాక్సెప్టబుల్ బిహేవియర్స్ ధర్మబద్ధంగా గనక పాపం వీళ్ళకి రావాల్సింది రాకపోయి ఆ రకంగా గనక కంఫర్ట్స్ లేదు అనుకుంటే గనక, కంఫర్టబుల్ లైఫ్ లేదనుకుంటే మీకు ఒక పరిహారం చెప్తానండి. ఆసనాలు ఉంటాయి కదా, అంటే రజాయిలు కానివ్వండి, చాపలు కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, అటువంటివి పెద్ద పెద్ద రజాయిలు ఉంటాయి, లావాటివి, మూటే రజాయి అంటారు. సో అవి టెంపుల్స్లో మీరు కనుక దానం చేసేసేయండి. అంటే దానం అంటే దాన రూపేణ కాదు ఏమండి, కళ్యాణాలు జరుగుతున్నప్పుడు కానీ, వివిధ రకాలైన పూజలు అభిషేకాలు జరుగుతున్నప్పుడు కానీ, నలుగురు వచ్చినప్పుడు పరచడానికి ఉపయోగించుకోండి అని వెయ్యండి. ఎందుకంటే అవతల వాళ్ళు కంఫర్టబుల్గా కూర్చోవడానికి మనం ఆసనాలు ఎప్పుడైతే సమర్పిస్తామో మనకి మన జీవితంలో కంఫర్ట్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఈ చిన్న చిట్కా చేయండి, చాలా చాలా మంచి జరుగుతుంది. దీన్ని ఏ కంఫర్టబుల్ ఆస్పెక్ట్కైనా వాడేసేయచ్చా అని అంటే, అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి ఇంకా ఎక్కువైపోతాయేమో అని, అది కొంచెం సెల్ఫిష్ మోటివ్ అవుతుంది కదండి. అది ధర్మబద్ధంగా మనం ఆశించేదైతే కాదు కదా. ఆల్రెడీ ఉన్నాయి లేరు. ఇక్కడ మనం పరిస్థితుల్లో మనం ఆ పరిస్థితుల్లో మనం వెళ్తున్నాం, ఆ పరిస్థితి నుంచి మనం బయటికి రావడానికి తెచ్చుకునే కంఫర్ట్ ఇది. సో అటువంటి సందర్భాల్లో మీరు వాడండి. కోర్టు కేసులున్నా, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఇరుక్కున్నా, లేకపోతే అన్యాయంగా ఎవరైనా మీ మీద కేసులు వేసినా, ఇలాంటి వాటికి వాడుకోవచ్చు ఈ రెమెడీని. చాలా చక్కగా గనక గుళ్ళలో సమర్పించుకోండి. ఇది వేసేసాం అయిపోయింది, అమ్మయ్య మా పని అయిపోయింది అనుకోకుండా చేతులు జోడించి వాళ్ళకి సమర్పించండి. చక్కగా వాళ్ళని ఉపయోగించమని చెప్పండి మందిరాల్లో. చాలా శుభం జరుగుతుంది. శుభం భూయాత్.